And welcome to STV. ఇల్లు సరే ఇదేం సర్వే, చిగురుమామిడిలో ముఖ చిత్ర గుర్తింపు సేకరిస్తున్న పంచాయతీ కార్యదర్శి. వివరాలు తెలిపితే రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల మంజూరు సమయంలో సర్వేలు నిర్వహించి 2 విడతలుగా లబ్ధిదారుల ఎంపిక చేసింది. ఇప్పటికే ఇల్లు మంజూరు కాని నిరుపేదలు కొందరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా మరోవైపు కేంద్రం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇళ్ల లబ్ధిదారుల వివరాలు పూర్తి స్థాయిలో సేకరించ పంపాలని చెప్పేసి ఆదేశించింది. దీంతో గ్రామ కార్యదర్శులు, పంచాయతీ సిబ్బంది మళ్లీ గ్రామాలకు పరుగులైతే తీస్తున్నారు. దీనికి సంబంధించి నిన్ననే నేను చెప్పాను. ఎందుకంటే మనకు ఆల్రెడీ అడ్వాన్స్ ఏదైతే న్యూస్ ఉంటుందో, అంటే రేపు వచ్చే న్యూస్ ఆల్రెడీ మనకు మీడియాలో కానీ లేదంటే ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మనకు సంబంధించి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా మనం పూర్తి సమాచారం సేకరించి మీకు అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన వాట్సాప్ ఛానల్ జాయిన్ కండి. హాయ్ అని చెప్పి కామెంట్ పెడితే నేను లింక్ పంపిస్తాను, వాట్సాప్ ఛానల్ జాయిన్ కండి. లైవ్ పెట్టినప్పుడు మీరు లైవ్లో నాతో మాట్లాడచ్చు. ఇక చూసుకున్నట్టయితే నిన్న నేను దీని గురించి చెప్పాను, ఏదైతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఉందో దానికి సంబంధించి మళ్ళీ ఇళ్ల సర్వే అయితే రీసర్వే అయితే చేస్తున్నారు అని చెప్పేసి. ఎందుకు రీసర్వే చేస్తున్నారు అంటే ఏదైతే ఇళ్ల సంబంధించి మంజూరు పత్రాలు తీసుకున్నారో వారి సమాచారం అనేది సేకరిస్తున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళకు మన ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రాష్ట్రానికి కొద్ది నిధులు వస్తాయి కాబట్టి ఆ నిధులు ఇవ్వాలంటే మీరు కంపల్సరీ మేము ఏదైతే వ్యాప్ తీసుకొచ్చామో అందులోంచి మీరు సర్వే చేస్తేనే మేము ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పడం ద్వారా మళ్ళీ సర్వే అయితే చేస్తున్నారు అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కేంద్ర ప్రభుత్వం కూడా ఇల్లు లేని నిరుపేదలకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గ్రామాలకు పట్టణాలకు ఇళ్లను మంజూరు చేసింది. 5 ఏళ్ల వరకు ఏటా ఇళ్ల మంజూరుకు వీలుగా దరఖాస్తు చేసిన అర్హులు ఇల్లు లేని నిరుపేదల వివరాలు సేకరించి ఆవాస్ ప్లస్ యాప్ లో పొందుపరచాలని చెప్పి సాధించింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే ఇందిరమ్మ ఇళ్ల మంజూరుకు సర్వే చేసిన సంగతి తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం ఆదేశంతో పంచాయతీ కార్యదర్శులు సిబ్బంది మళ్లీ సర్వే మొదలుపెట్టారు. ఆధార్ కార్డుతో పాటు ఆదాయ ధృవీకరణ పత్రం, బ్యాంక్ ఖాతా, సొంత ఇల్లు ఉందా లేదా అనే వివరాలతో పాటు పేరు, ఊరు, మండలం, ముఖ చిత్ర ధృవీకరణ తదితర అనేక వివరాలను అయితే సేకరించి యాప్లో పొందుపరుస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల మంజూరులో పేదల నుంచి దరఖాస్తు సేకరించి జిల్లా వ్యాప్తంగా దాదాపు 60,000 మంది దరఖాస్తులు చేసుకున్నట్టు సమాచారం. సొంత స్థలం నుండి ఇల్లు కట్టుకోలేని వారికి రాష్ట్ర ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత ఇచ్చింది. మొదటి విడతలో పైలట్ ప్రాజెక్టు కింద అన్ని మండలాల్లో ఒక్కో గ్రామంలో, రెండో విడతలో ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లను మంజూరు చేసింది. కరీంనగర్ నియోజకవర్గం మినహా అన్ని చోట్ల నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, L1 జాబితా అర్హులు 48,609, ఇలా సర్వే జరిగిన వచ్చేసి 17,432, సర్వే జరగాల్సిన 31,175. ఇక్కడ చూసుకుంటే నమోదు ధర ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద సర్వే పూర్తి చేసి వివరాలు పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం పంపుతారు. ఆ తర్వాత ఇళ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయనుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీతో ఈ నిర్మాణాలు జరుగుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా సర్వే కొనసాగుతుందని ఎప్పటికప్పుడు వివరాలు యాప్లో నమోదు చేస్తున్నామని చెప్పేసి త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. మీకు కూడా త్వరలోనే రీసర్వే అయితే ఉంటుందండి. ఎందుకంటే L1లో L2లో ఇద్దరికి ఈ రీసర్వే అయితే చేస్తారు. ప్రజెంట్ అయితే మనకు L1కు సొంత స్థలం మనకు 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు కాబట్టి దానికి సంబంధించి అమౌంట్ అనేది మనకు పే చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు సెంట్రల్ ఇస్తుంది కాబట్టి ఫస్ట్ ఈ మంజూరు పత్రాలు తీసుకున్న వాళ్ళకైతే ఈ సర్వే అయితే చేస్తున్నారు. మిగతా L2లో ఎవరైతే ఉన్నారో వారికి కూడా త్వరలోనే ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో ఆ పంపిణీ చేసినాక ఈ మీకు సంబంధించిన పూర్తి డాక్యుమెంటేషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే గతంలో ఏదైతే మన డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తారో మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళకి వస్తే ఒకటి అడగండి. ఎందుకంటే నేను క్లియర్గా చెప్తున్నాను, ఆధార్ కార్డు, ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే బ్యాంక్ అకౌంట్, ప్రతి ఒక్క డీటెయిల్ తీసుకున్నారు. డీటెయిల్ తీసుకున్నాక కూడా మళ్ళీ ఇందిరమ్మ ఈ పిఎంఏవై కింద అప్లై చేయడం జరిగింది. అప్లై చేసే టైంలో చాలా మంది రేషన్ కార్డు కూడా మార్చుకోవడం వల్ల మళ్ళీ ఏదైతే అప్డేట్ చేసిన రేషన్ కార్డు ఉందో అది కూడా మనం జిహెచ్ఎంసీ ఆఫీస్లో ఇవ్వమని చెప్పేసి చాలా మంది ఆఫీసర్లు ఫోన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మనం దాని ఛానల్లో వీడియో కూడా ఉంటాయి చూడండి. ప్రీవియస్ ఒక 1 ఇయర్ బ్యాక్ వెళ్తే ఆ వీడియోస్ అన్ని మీకు కనిపిస్తాయి. ఎందుకంటే చాలా రోజుల క్రితం అది డబుల్ బెడ్రూమ్ పంపిణీ కార్యక్రమం ఆ వీడియో చేసే కాబట్టి ఒక 1 ఇయర్ బ్యాక్ ఉంటుంది. నేను చేసిన తర్వాత చాలా మంది లబ్ధిదారులకు ఆ విషయం తెలిసింది, తర్వాత వెళ్ళారు. తర్వాత చాలా మంది పిఎంఏవై కింద కూడా డాక్యుమెంట్ సబ్మిషన్ చేశారన్నమాట. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నిస్తాను. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి, ఒక లైక్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching STV.